నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఇళ్లల్లో దాదాపు లక్షల మంది ప్రవాస మహిళలు పనిచేస్తూ ఉన్నారు. అందులో వంట మనుషులుగా పనిచేస్తూ ఉంటే మరికొంతమంది ఇంట్లో పనిచేస్తూ ఉన్నారు, మరికొంతమంది పిల్లల దగ్గర పనిచేస్తూ ఉన్నారు. పిల్లల దగ్గర పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఎందుకంటే ఇటీవల తమ యొక్క పిల్లలకు హాని కలిగించారని చెప్పేసి చాలా మంది ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళల పైన పోలీస్ స్టేషన్లలో కేసు నమోదు చేస్తూ ఉన్నారు. తాజాగా జరిగిన సంఘటన విషాదకరం. కాబట్టి కువైట్లో ఉన్న ప్రతి ఒక్క మహిళ, ఇళ్లల్లో పనిచేసే ప్రతి ఒక్క మహిళ ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. కువైట్లోని దోహా ప్రాంతంలో తన యొక్క సోదరి ఇంటి కిటికీలోని మూడవ అంతస్తు నుంచి తన 3 ఏళ్ల మేనకోడలిని ఒక ఇంట్లో పనిచేసే గృహ కార్మికురాలు పైనుంచి కిందికి తోసేసిందని చెప్పి ఆరోపిస్తూ ఒక కువైటీ పౌరుడు సులేబీకాత్ పోలీస్ స్టేషన్లో ఆమె పైన ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం ఆ యొక్క చిన్నారి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉందని చెప్పి ఐసీయూలో ఆమెకు డాక్టర్లు చికిత్స అందిస్తూ ఉన్నారు. ఆమె యొక్క పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉందని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు ఆ యొక్క ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. మరి ఈ యొక్క మహిళ తోసేసిందా లేకపోతే ప్రమాదవశాత్తు ఆ యొక్క 3 ఏళ్ల చిన్నారి పైనుంచి కింద పడిందో తెలియదు. కాబట్టి ఆ యొక్క చిన్న పాపకు ఏమీ కాకూడదని చెప్పి మనమందరం కోరుకుందామన్నా. ఎందుకంటే ఇప్పుడు పెడుతూ ఉన్న కేసులు నిజమా అబద్ధమా అనేది మనకు కూడా తెలియకుండా పోతూ ఉంది. ఎందుకంటే ఇటీవల కొంతమంది కువైటీ పౌరులు తప్పుడు కేసులు పెడుతూ ఉన్న నేపథ్యంలో నిజాలు జరుగుతూ ఉన్నా సరే మనం నమ్మలేకపోతూ ఉన్నాము. అలాగే ఆ యొక్క మహిళ ఇప్పుడు సేఫ్గా బయటపడాలంటే ఆ యొక్క 3 ఏళ్ల చిన్నారికి ఏమీ కాకూడదని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉండారో చాలా జాగ్రత్తగా పిల్లల దగ్గర పనిచేసేవారు ఉండండి. ఎందుకంటే పిల్లలు ఒక చోట ఉండరు కాబట్టి. మరీ ముఖ్యంగా ఎవరైతే ఒకటవ అంతస్తు నుంచి ఆ పైన అంతస్తులో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. నిజంగా ఆ యొక్క మహిళ ఉద్దేశక పూర్వకంగా ఆ యొక్క పిల్లను పైనుంచి కిందికి కానీ పడేసి ఉంటే తగిన శిక్ష పడాలని కోరుకుంటూ, ఒకవేళ ఆ యొక్క మహిళ ప్రమేయం ఏమాత్రం లేకుండా ఉంటే భగవంతుడు ఆమెను ఈ యొక్క పరిస్థితి నుంచి, ఈ యొక్క సమస్య నుంచి ఆమెను బయటపడేయాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.